పాకిస్తాన్ ఉగ్రదాడులను తిప్పికొట్టేందుకు భారత ప్రభుత్వం అమలుపరిచిన ఆపరేషన్ సింధూర్ కార్యక్రమం విజయవంతం కావడంతో ఉదయగిరి నియోజకవర్గంలోని అన్ని వర్గాల ప్రజలు, నాయకులు, అధికారులు, మహిళలు పాల్గొని వింజమూరు బంగ్లా సెంటర్ నుండి పాత బస్టాండ్ వరకు 100 మీటర్ల జాతీయ జెండాతో వింజమూరు పురవీధుల్లో భారత మాతాకి జై అంటూ నినాదాలతో హోరెత్తించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అసూలు బాసిన అమరులకు నివాళులర్పించారు. మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ పాకిస్తాన్ ఉగ్రవాదులకు ఒక చెంపపెట్టుగా నిలిచిందని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అన్నారు. వింజమూరులో ఇంత గొప్ప కార్యక్రమం నిర్వహించడం ఒక శుభ పరిణామం అని అన్నారు ఎమ్మెల్యే కాకర్ల సురేష్.
వీర జవాన్లకు వీర భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా జవాన్లకు, వీర జవాన్లకు వందే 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 వందే. పుట్టాలంటే, ఈ దేశంలో పుట్టాలంటే పుట్టాలి. మీ అనుభవాలను పంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. వందే వందే. పైకి వచ్చే విధంగా వారిని పైకి పంపించాల్సిందిగా. వందే వందే వీర జవాన్లకు. సుబ్బారెడ్డి అన్న, మైక్ ఆపాలి, పాటలు ఆపాలి, పాటలు ఆపాలి. వందే వందే.
गांव मेरा जहां लौट के वापस जा न सका।
దారి ఫ్రీగా వదిలిపెట్టాలి.
వీరిని కరతాళ ధ్వనులతో అభినందించాలి.
వందే
आरज़ू
మురళీ నాయక్.
तेरी नदियों में बह जाऊं तेरे।
ఈ దేశంలో ఉండాలంటే వందే వందే భారత్ మాతా కే, భారత్ కోరుకుంటా ఉన్నా. జవాన్లు మాత్రం.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. మనం ఒక్కసారి ఇక్కడ ఆలోచన చేసుకుంటే మనకు స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలైంది.
ఈ 77 సంవత్సరాల్లో అందరం కూడా కలిసి కష్టపడి మనం ఏ దేశం మీదకి పోయి దాడి చేయలేదు, ఏ దేశం మీద మనం లూటీ చేయలేదు. ఇంకా పక్క దేశాలకు వెళ్ళి బెటర్ లైఫ్ కోసం కష్టపడి కొంత డబ్బు ఇక్కడ తీసుకొచ్చుకున్నాం. ఎంతో మంది విదేశాలకు వెళ్ళి కష్టపడి సంపాదించిన సొమ్ము ఇదంతా కూడా ఎవరిని లూటీ చేయలేదు. ఏ దేశం మీదకి మనం ఎప్పుడు వెళ్ళలేదు. ఈ 77 సంవత్సరాల్లో కూడా ఒక్క దాడి కూడా చేయలేదు. కానీ మొన్న పహల్గాంలో జరిగిన దాడి 26 మంది అమాయకులు, పక్కనే కావలి నియోజకవర్గంలో మన సోదరుడు చనిపోయాడు. అలాగే మన మురళీ నాయక్ తెలుగు జవాన్ని పోగొట్టుకున్నాం. ఒక్క పహల్గాం దాడే కాదు, అంతకుముందు ఎన్నో దాడులు జరిగాయి. ప్రతి ఒక్క దాడిలో కూడా అమాయకులు పోగొట్టున్నాం, వాటికి ప్రతిస్పందన ఇస్తానే ఉన్నాం. ఇక దీని అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉంది. మేము ఎవరికి కష్టపడి బతికే భారతదేశంలో ఎవరైనా సరే భారతదేశ పౌరుణ్ణి టచ్ చేస్తే ఖబర్దార్ పాకిస్తాన్, తరిమి తరిమి కొడతాం, ప్రతీకారం తీర్చుకుంటాం అని చెప్పి మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక క్లియర్ సిగ్నల్ పాకిస్తాన్కే కాదు ఇతర దేశాలకు కూడా క్లియర్ గా సిగ్నల్ ఇచ్చారు. ఆ సమయం వచ్చింది. ఇక మీదట మన భారత పౌరుల్ని ఎవరినైనా సరే అమాయకుల్ని కానీ టచ్ చేస్తే సరైన ధీటుగా సమాధానం చెప్తామని వాళ్ళకి ఆ క్లియర్ మెసేజ్ ఇచ్చి ఆపరేషన్ సింధూర్ ఎవరి తిలకం అయితే వాళ్ళు చెరిపేశారో, ఏ ఆడపడుచుల తిలకం అయితే చెప్పి మరీ తెలిపేశారో అదే పేరు పెట్టి ఆపరేషన్ సింధూర్ అని చెప్పి విజయవంతంగా ఆపరేషన్ సింధూర్ పూర్తి చేసి ఒక్క రోజులో మొత్తం అందరినీ మట్టి కరిపించాం భారతదేశం నుంచి. మన సత్తా అదే. ఎందుకంటే మనం ఎవరి మీద ఆధారపడలేదు, కష్టజీవులం, మనం కష్టపడతాం. లౌకిక రాజ్యం, మనకు అన్ని మతాలు ఉన్నాయి. మన క్రిస్టియన్ సోదరులు ఉన్నారు, ముస్లిం సోదరులు ఉన్నారు, హిందూ సోదరులు ఉన్నారు. బాయ్ సోదర సోదరి మనులుగా.